Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే ఫ్రెష్ అయి బయటికి వచ్చిన తర్వాత తనకి బాగా ఆకలిగా అనిపిస్తుంది. ఆకలి తట్టుకోలేని రాజ్ హడావుడిగా కిందకి దిగి, శాంత శాంత, నాకు బాగా ఆకలిగా ఉంది, త్వరగా వడ్డించు అని అనడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా రాజ్ వైపు చూస్తారు. ఇక రుద్రాణి అయితే రాహుల్తో, చూసావుగా రాజులో మార్పు, ఆ కావ్య పేరుని అసలు కనీసం తలవని కూడా తలవటం లేదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక్కడ చూస్తే ఇందిరాదేవి, చూసావా బావా, వీడు కావ్య లేదని కొంచెం కూడా బాధపడటం లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే దానికి సీతారామయ్య మౌనంగా, అదేం కాదు చిట్టి, వాడి మనసులో కావ్య మీద చాలా ప్రేముంది, కానీ అది బయటికి చెప్పట్లేదు అంతే. ఇంకాసేపట్లో కావ్య గురించి ఏదో ఒక విషయం వాడంతట వాడే బయటికి చెప్తాడు చూడు అని చెప్పి సీతారామయ్య ఇక ఇందిరాదేవితో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం తింటూ ఉంటారు. ఇక రాజైతే శాంతని ఫాస్ట్ ఫాస్ట్గా వడ్డించమని కంగారు పెడుతూ ఉంటే శాంత ఇక రాజ్కి అన్నీ వడ్డిస్తుంది. రాజైతే వాటన్నింటినీ చూసి, అబ్బా ఇదంతా చూస్తుంటే ఒక్కసారిగా తినేయాలనిపిస్తుంది, కూరలు గుమగుమలాడుతున్నాయి, ఎంతైనా శాంతలాగా ఎవ్వరూ వంట చేయలేరు అని చెప్పి ఇక శాంతని తెగ పొగిడేస్తూ వెంటనే గబగబా ప్లేట్లో ఉన్న భోజనాన్ని కలుపుకొని నోట్లో పెట్టుకుంటాడు. ఒక్కసారిగా నోట్లో ఉన్న ముద్దని బయటికి ఉమ్మేసి, ఇదేంటి ఇంత చండాలంగా ఉంది శాంత, ఈ భోజనం నువ్వేనా చేసింది? అప్పుడేమో అంత రుచిగా చేసావు, ఇప్పుడేంటి ఇంత చండాలంగా చేసావు అని చెప్పి ఇంకా రాజైతే శాంతని అడుగుతూ ఉంటాడు. శాంత, నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదు బాబు, ఎప్పుడు కావ్యమ్మగారే వంట చేసేవారు అని చెప్పి ఇక శాంత చెప్తుంటే, చూడు శాంత, నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను. ఆ రోజు నువ్వు వండిన వంట నేను తిన్నాను, చాలా రుచిగా ఉంది, మరి నీకిప్పుడేమైంది అని చెప్పి రాజైతే శాంత మీద అరుస్తూ ఉంటే పక్కన ఉన్న అపర్ణ, ఆ రోజు చేసింది వంట శాంత కాదు, నా కోడలు కావ్య, తను వండిన వంటే సంవత్సరం నుంచి ఇంట్లో అందరం తృప్తిగా తింటున్నాం. ఇప్పుడు కొత్తగా శాంత వంట గురించి ఆ రుచుల గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటే, రాజ్, ఏంటి ఆ రోజు వంట చేసింది ఆ కళావతినా అని చెప్పి ఇక రాజ్ మౌనంగా ఉంటాడు. ఇంకా అపర్ణ అయితే, చూడు రాజ్, నువ్వు కావ్యని ఎంతలాగా మిస్ అవుతున్నావో నాకు అర్థమవుతుంది. నీ ఈగోలన్నీ పక్కన పెట్టి కావ్యకి క్షమాపణ చెప్పు. ఖచ్చితంగా నీ భార్య మళ్ళీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఎందుకురా ఎందుకురా నిన్ను నువ్వే ఇలా బాధ పెట్టుకుంటున్నావు అని చెప్పి అపర్ణ అంటుంటే, మమ్మీ మీ మాట ప్రకారం నేను ఆ కళావతిని పిలవడానికి వెళ్ళాను, కానీ దానికెంత పొగరో తెలుసా, అది మొహం మీదే రాననింది. ఇప్పుడు కూడా చూశారుగా, ఈ వంట విషయంలో కూడా నాతో అబద్ధం చెప్పి అది వండిన వంటని తినిపించింది. అయినా ఈ భోజనం నేను తినలేననుకుంటున్నారా, దీన్నే తింటాను అని చెప్పి ఇష్టం లేకపోయినా గబగబా ప్లేట్లో భోజనం మొత్తాన్ని తినేసి ఇక తను ఇబ్బంది పడుతూనే అక్కడి నుంచి లేచి చెయ్యి కడుక్కుని వెళ్ళిపోతాడు. అది చూసిన అపర్ణ తన మనసులో వీడికి ఇష్టం లేకపోయినా పంతాలకి పోయి దాన్ని ఇబ్బందిగా తింటున్నాడు, వీడు కావ్యని తిరిగి ఇంటికి తీసుకొస్తాడా అన్నట్టుగా అపర్ణ తన మనసులో ఆలోచించుకుంటుంది. ఇక రాజైతే తన గదిలో ఉండి, బాబోయ్ ఈ కళావతికి ఇంతలాగా ఆధారపడిపోయానంటి. కళావతి పెట్టిన కాఫీ, కళావతి ఇస్తున్న భోజనం, కళావతి పెడుతున్న టిఫిన్, ప్రతి దానికి బాగా అలవాటు పడిపోయాను. లేదు, వీల్లేదు, ఇక ఆ కళావతి నాకు గుర్తు రావడానికి వీల్లేదు అని ఇక రాజ్ పక్కకి తిరిగి చూసేసరికి కావ్య అక్కడ గుమ్మం దగ్గరే నుంచుని ఉంటుంది. ఏంటి శాంత వండిన వంట మీకు నచ్చలేదు కదూ? నాకు తెలుసు మీరు ఆకలికి తట్టుకోలేరు, మీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా చైనా అని చెప్పి ఇక కావ్య రాజ్ని అడుగుతుంది. ఏం అవసరం లేదు, అన్నింటికీ నీ మీదే ఆధారపడాలని నన్నిలా తయారు చేసావు కదా, ఏం అక్కర్లేదు అని చెప్పి రాజ్ మోహన్ చాటేసుకుంటే ఇక కావ్య, ఏవండి కోపం నా మీద ఉండొచ్చు, ఆకలి మీద కాదు. మీరు కడుపు నిండా భోంచేయలేదని నాకు బాగా తెలుసు. చూడండి మీకోసం కనీసం జ్యూస్ అన్నా తీసుకొస్తాను అని చెప్పి ఇక కావ్య అడుగుతూ ఉంటే ఆ మాటలకి రాజ్ సరే వెళ్ళి జ్యూస్ తీసుకురా అని అనుకుంటూ కావ్య దగ్గరగా వెళ్తాడు. అక్కడ చూస్తే కావ్య కాదు కదా, ఎవ్వరూ ఉండరు. ఇక తన అంతరాత్మ రాజ్ని చూసి వెటకారంగా నవ్వుతుంది. ఏంట్రా కళావతి పదే పదే గుర్తొస్తుందా? కళావతి ఆలోచనలు నీ మనసులో నుంచి వెళ్ళటం లేదా అని చెప్పి ఇంకా తన అంతరాత్మ రాజ్ని నిలదీస్తుంది. రాజైతే అదేం లేదు, నేనేమి ఆ కళావతిని గుర్తు చేసుకోవట్లేదు, నువ్వు మళ్ళీ నాకు క్లాస్ తీసుకోవడానికి వచ్చావా అన్నట్టుగా ఇక రాజ్ తన అంతరాత్మతో మాట్లాడతాడు. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య అలాగే వాళ్ళ నాన్న ఇద్దరూ కలిసి అక్కడ మట్టి బొమ్మలు తయారు చేయడానికి అన్నీ సిద్ధం చేస్తూ సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య కృష్ణమూర్తిని చూసిన కనకం, ఏవయ్యా అదేదో చిన్న పిల్ల వాళ్ళ అత్తగారింటి దగ్గర నుంచి ఆవేశంలో వచ్చేసింది, దానికి నచ్చ చెప్పాల్సింది పోయి నువ్వు దాంతో కూడా బొమ్మలు తయారు చేయిస్తున్నావా? చూడయ్యా, ఇప్పుడది మన కూతురు కాదు, దుగ్గిరాల వారింటి కోడలు. అది కోపంలో అత్తవారిల్లు దాటి వచ్చింది. దానికి నచ్చ చెప్పి ఎలాగో ఒకలా అక్కడికి పంపించడానికి ప్రయత్నించాలి గాని దాన్ని శాశ్వతంగా ఇక్కడే ఉంచుకునేలా చేస్తున్నావేంటి అని చెప్పి ఇక కనకమైతే కృష్ణమూర్తిని అడుగుతుంది. కృష్ణమూర్తి, కనకం ఏంటా మాటలు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, చూడండి నేను కావ్యని బాధ పెట్టడానికి కాదండి, తను ఇక్కడ అన్ని పనులు చేస్తూ ఇక్కడే ఉండిపోవడానికి ఎక్కడ ఇష్టపడుతుందేమో అని నాకు భయంగా ఉందండి. కూతురికి పెళ్లి చేసి పంపించామంటే అది అత్తగారింట్లో సంతోషంగా ఉండాలి, పుట్టింటికి పండగలకో పబ్బాలకో చూసి వెళ్ళాలి, అంతేగాని ఇలా అలిగొచ్చి శాశ్వతంగా పుట్టింట్లో ఉండిపోతుంది అంటే ఏ తల్లైనా ఇలాగే మాట్లాడుతుందండి అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ ఉంటే కావ్య ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. కావ్య అలా వెళ్ళిపోవడంతో కృష్ణమూర్తి, చూసావా కనకం, ఎంత పని చేశావో చూసావా, చూడు నా కూతురు ఎంతలాగా బాధపడుతుందో, ఇప్పుడు దాని మనసుని నీ మాటలతో బాధ పెట్టడం అవసరమా అని అడగడంతో దానికి కనకమైతే, ఏవండి నేనేం దాని మనసుని బాధ పెట్టాలని అలా మాట్లాడలేదు, అది నిన్న రాత్రి అల్లుడు గారిని తలుచుకొని ఎంతలా కుమిలిపోయిందో నాకు బాగా తెలుసు. అది పంతానికి పోయి దాని కాపురాన్ని అదే నాశనం చేసుకుంటుంది. ఎలాగైనా సరే దానికి నచ్చజెప్పి నువ్వే దాన్ని తిరిగి మళ్ళీ అక్కడికి పంపించాలి అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి కృష్ణమూర్తి, చూడు కనకం, నా కోడలేమి నా కూతురేమి తెలివి తక్కువదే కాది, అలాగని ఆవేశపర్రాలు అంతకన్నా కాదు, అది ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది, నువ్వు దాన్నేమి బలవంతం చెయ్యక్కర్లేదు, అల్లుడు గారు వచ్చి తీసుకెళ్లే వరకు నా కూతురు ఇక్కడే ఉంటుంది. ఇంకొకసారి ఇట్లాంటి సూటిపోటి మాటలు మాట్లాడి కావ్య మనసుని పాడు చేస్తే మాత్రం ఊరుకోను అని చెప్పి కృష్ణమూర్తి కనకానికి వార్నింగ్ ఇస్తాడు. కనకమైతే బాగుంది, చాలా బాగుంది, కూతురు తప్పు చేస్తే సరిదిద్దాల్సింది పోయి ఆ తప్పుని సమర్థిస్తున్నారు. మీలాంటి తండ్రి ఉంటే ఏ కూతురు కూడా పుట్టిల్లు వదిలి వెళ్ళనంటుంది అని చెప్పి కనకం మూతి విరుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణమూర్తి అయితే కావ్య ఒక దగ్గర కూర్చోవడంతో తన దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేసి, అమ్మ కావ్య, మీ అమ్మన్న మాటలకి బాధపడుతున్నావా అని అనడంతో ఇక కావ్య అయితే, లేదు లేదు నాన్న, అమ్మ మాట్లాడిన దానిలో తప్పు లేదు. అత్తవారింట్లో సంతోషంగా ఉండవలసిన ఆడపిల్ల పుట్టింట్లో ఉంటే ఏ తల్లైనా సరే అలాగే బాధపడుతుంది. అమ్మ కూడా అదే చేసింది. నాకు ఏదో ఒకటి చెప్పి తిరిగి మళ్ళీ ఆ ఇంటికి పంపించాలని అమ్మ ప్రయత్నం అది అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి, చూడమ్మా కావ్య, మీ అమ్మ ఇప్పుడు అలాగే మాట్లాడుతుంది, నువ్వ ఏమీ మనసులో పెట్టుకోవద్దు, సరేనా, నీకు ఇష్టం వచ్చినట్టు ఉండు అని చెప్పి ఇక కృష్ణమూర్తి కావ్యకి నచ్చజెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య అయితే అటు అమ్మేమో తిరిగి మళ్ళీ నేను అత్తగారింటికి వెళ్ళిపోవాలి, సంతోషంగా ఉండాలని తాను ఆలోచిస్తుంది. నన్ను వెళ్ళమంటే ఎక్కడ బాధపడతానో అని మీరు ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరిని బాధ పెడుతూ ఇంకా ఎన్ని రోజులు ఈ ఇంట్లో నేను ఉండాలో? ఏ ఆడపిల్లైనా అత్తవారింట్లోనే ఉండాలి అనుకుంటుంది. కానీ మూర్ఖంగా ఆలోచించే నా భర్తకి బుద్ధి చెప్పడం కోసం ఇక్కడ ఉన్నాను అని చెప్పి కావ్య తన మనసులో అనుకుంటూ తనకి అలాగే రాజ్కి మధ్యలో జరిగిన కొన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో అనుకోకుండా కావ్యకి ఫోన్ వస్తుంది. డిజైనర్ ప్రసాద్ నుంచి కావ్యకి ఫోన్ రావడంతో కావ్య వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ప్రసాద్ గారు, మీరు మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే, అవునమ్మా, నేను మీకు మంచి ఆఫర్ని తీసుకొచ్చాను, ఇది అస్సలు మిస్ చేసుకోవద్దు అని చెప్పి ఇక ప్రసాద్ మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, చెప్పండి ప్రసాద్ గారు అని చెప్పి ఇంకా కావ్య అడగడంతో ఆయన ఒక పెద్ద కంపెనీ గురించి, ఆ కంపెనీకి రకరకాల డిజైన్స్ కావాలని, ఇక ఇండస్ట్రీలో గోల్డ్ డిజైనింగ్ కంపెనీలన్నింటికీ అధినేతని అనామిక ఎవరితో అయితే వచ్చిందో ఆ వ్యక్తి గురించి, అలాగే ఆ వ్యక్తికి ఉన్న కంపెనీల గురించి ప్రసాద్ మాట్లాడడంతో ఒక్కసారిగా కావ్య చాలా ఆనందపడుతుంది. Thank you Prasad గారు, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు నిజంగా మేము మీ సహాయాన్ని మర్చిపోలేను అని చెప్పి ఇక కావ్య అయితే ప్రసాద్ని చాలా మెచ్చుకుంటుంది. ప్రసాద్ అయితే చూడమ్మా, నువ్వు ఆ కంపెనీకి ఏ డిజైన్ ఇచ్చినా దానిలో ఇంత పర్సంటేజ్ నాకు ఇవ్వాలని చెప్పి కావ్యతో డీల్ కుదుర్చుకుంటాడు. అలా ఇద్దరు ఫోన్లో ఆ కంపెనీ గురించి, ఆ కంపెనీకి ఇవ్వాల్సిన డిజైన్స్ గురించి, వాళ్ళకి వచ్చే ప్రాపర్ డిజైన్స్ గురించి కాంట్రాక్ట్ కుదుర్చుకొని ఇక కావ్య చాలా సంతోషంగా, నాన్న అమ్మ నాకు చాలా మంచి ఉద్యోగం వచ్చింది, ఒక పెద్ద కంపెనీకి డిజైనర్గా జాబ్ వచ్చింది అని చెప్పి ఇక కావ్య వాళ్ళిద్దరితో చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. కనకానికి ఇష్టం లేకపోయినా కృష్ణమూర్తి ఏమంటాడో అన్న భయంతో నవ్వేసి ఊరుకుంటుంది. ఇక కృష్ణమూర్తి అయితే, చూడమ్మ కావ్య, నీ సంతోషమే మాకు ముఖ్యం, నీకు నచ్చినట్టుగా ఉండు అని చెప్పి కృష్ణమూర్తి కావ్యకైతే చెప్తాడు. ఇంకా ఇక్కడ చూస్తే అపర్ణ ఇందిరాదేవితో మాట్లాడుతూ, అత్తయ్య వాడు రోజు రోజుకి కావ్యని మరింత దూరం చేసుకుంటున్నాడేమో అని నాకు భయంగా ఉంది. ఇలా ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో దూరం మరింత పెరుగుతుంది, తర్వాత కావ్య వాడికి పూర్తిగా దూరం అవుతుందేమో అని చెప్పి ఇక ఇందిరాదేవితో అపర్ణ మాట్లాడుతూ ఉంటే అపర్ణ మాటలకి ఇందిరాదేవి, చూడు అపర్ణ, నువ్వేం కంగారు పడకు, కావ్య ఎట్లాంటిదో నాకు బాగా తెలుసు, కావ్య మనసు విరిగిపోయింది, వీడెళ్ళి కావ్యకి క్షమాపణ చెప్పి తాను చేసిన తప్పుల్ని ఒప్పుకుంటే ఖచ్చితంగా కావ్య తిరిగి ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, కానీ వీడి ఈగో అడ్డం, వీడు ఎక్కడికి ఎల్లడు అని మాట్లాడుతుంటే ఇంతలో సుభాష్ అక్కడికి వచ్చి, అమ్మా నాన్న ఎక్కడున్నారు అని చెప్పి ఇక సుభాష్ అడుగుతూ ఉంటే ఇంతలో సీతారామయ్య కూడా అక్కడికి వస్తారు. నాన్న, మీకు నిన్న రాత్రి ఒక ప్రాజెక్ట్ గురించి చెప్పాను కదా, ఇదిగోండి దానికి సంబంధించిన ఫైల్ అని చెప్పి ఒక ఫైల్ని సీతారామయ్యకి చూపించడంతో సీతారామయ్య మరి దీనికి ఇవ్వవలసిన డిజైన్స్ అన్నీ ఇచ్చేశారా అని చెప్పి అడగడంతో, ఇంకెక్కడ డిజైన్స్, కావ్య లేదు కదా, మరి ఇప్పుడు డిజైన్స్ వాళ్ళకి ఎలా ఇస్తాం అని చెప్పి పక్క నుంచి ప్రకాశం మాట్లాడుతుంటే ఆ మాటలకి సుభాష్ అయితే, అవును నిజమే, కావ్య ఎవరికి ఎట్లాంటి డిజైన్స్ ఇవ్వాలో ఆ డిజైన్స్ని పర్ఫెక్ట్గా వేసిచ్చేది, ఇప్పుడు కావ్య లేదు, కంపెనీలో దానికి తగ్గ మనుషులు ఎవ్వరూ లేరు, ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతూ ఉంటే వెంటనే పక్కనే ఉన్న అపర్ణ, ఏవండి అప్పుడు కావ్య ఆఫీస్కి వచ్చినప్పుడు తన అపాయింట్మెంట్ లెటర్ని రెడీ చేయించారు కదా, అందులో కావ్య ఆ కంపెనీలో వర్క్ చేయడానికి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది అని అడగడంతో, నిజమే అపర్ణ, నువ్వు చెప్పే వరకు నాకు గుర్తే లేదు. కావ్య 10 సంవత్సరాలు కంపెనీలోనే వర్క్ చేయాలని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అగ్రిమెంట్ ప్రకారం కావ్య కంపెనీకి వచ్చి తీరాలి అని చెప్పి కావ్యకి ప్రపోజల్ పెట్టండి అని చెప్పి ఇక అపర్ణ చెప్పడంతో దానికి పక్కన ఉన్న ఇందిరాదేవి, అపర్ణ కావ్యని బలవంతం చేస్తే తను అని అంటుంటే, అదేముండదత్తయ్య, వీణ్ణి కూడా ఆఫీస్కి పంపిద్దాం, ఖచ్చితంగా అక్కడ కావ్యవాడి కళ్ళ ముందే కనిపిస్తుంది. ఇక కావ్య గురించి తను తప్పుగా మాట్లాడింది కూడా తెలుసుకుంటాడు. తరువాత వాళ్ళిద్దరి మధ్యలో దూరం తగ్గుతుంది. అలాగే ఒకరి మీద ఒకరికి ప్రేమ, లోపల ఉన్న ప్రేమ బయటకు వస్తుంది అని చెప్పి అపర్ణ చెప్పడంతో ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుని అలాగే అనుకుంటారు. సీతారామయ్య అయితే ఇక రాజ్ని పిలిచి, రాజ్ ఈ రోజు నుంచి నువ్వు కంపెనీకి వెళ్ళాలి అని అనడంతో అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అయితే అది మావయ్య గారు అని మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న ప్రకాశం, ఏయ్ నోర్మొయ్, ఇప్పటికే కంపెనీ చాలా లాస్లో ఉంది, నువ్వు కళ్యాణ్ కోసం ఆలోచించి రాజ్ని ఆ కంపెనీకి పంపించకపోతే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఏ ఆస్తి కోసమైతే నువ్వు రాజ్ని వెళ్ళనివ్వటం లేదు, అదే ఆస్తి అసలు నీ కొడుక్కి మిగలదు. ఇప్పుడు నీకు సంతోషమేనా అని అంటుంటే దానికి ధాన్యలక్ష్మి, నేనేమి చెప్తున్నానో వినకుండానే మాట్లాడుతున్నారేంటి మావయ్య గారు? వినాయక చవితి వస్తుంది కదా, కిందటి సంవత్సరం వినాయక చవితిని అంగరంగ వైభవంగా చేసుకున్నాం, అక్క నువ్వు చెప్పవేంటి అని అడగడంతో అపర్ణ, అవును కిందటి సంవత్సరం అందరం కలిసి వినాయక చవితిని రంగరంగ వైభవంగా జరుపుకున్నాం, ఈ సంవత్సరం కూడా వినాయక చవితిని చేసుకోవాలి అదే సంతోషంగా అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంది. దానికి పక్కన ఉన్న ఇందిరాదేవి, ఆ వినాయక చవితి కల్లా మళ్ళీ కావ్య ఈ ఇంట్లో అడుగు పెట్టాలి, అలాగే కళ్యాణ్ అప్పులని కూడా తీసుకురావాలి అని చెప్పి ఇందిరాదేవి మాట్లాడడంతో ఆ మాటలకి అక్కడే ఉన్న రాజైతే కళ్యాణ్ అప్పులు వస్తారేమో గాని ఆ పొగరబోతు కళావతి ఎట్టి పరిస్థితుల్లో రాదు, అది వచ్చినా నేను ఊరుకోను అని చెప్పి మొహం తిప్పుకొని వెళ్ళిపోతాడు. ఇంకా రాజైతే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. ఇంతలో సుభాష్ కావ్యకి ఫోన్ చేస్తాడు. అమ్మా కావ్య, నువ్విప్పుడు కంపెనీకి రావాల్సిన టైం వచ్చింది అని అంటుంటే, మావయ్య గారు నేను కంపెనీకా అని అంటుంటే, చూడమ్మా, కంపెనీ రూల్స్ ప్రకారం నువ్వు అగ్రిమెంట్లో 10 సంవత్సరాలు ఇదే కంపెనీలో వర్క్ చేయాలని సంతకం పెట్టావు. ఇప్పుడు నువ్వు కాదంటే కుదరదమ్మా అని చెప్పి ఇక సుభాష్ చెప్పడంతో దానికి కావ్య, సరే మామయ్య గారు, ఇది మీరు చెప్పారని అలాగే ఆయనతో మళ్ళీ కలిసిపోవాలని కాదు, అక్కడ కంపెనీలో నేను వర్క్ చేయడానికి 10 సంవత్సరాల అగ్రిమెంట్ మీద సంతకం పెట్టాను కాబట్టే కంపెనీకి వస్తాను అని చెప్పి ఇక కావ్య కాల్ కట్ చేస్తుంది. కావ్య మాట్లాడిన మాటలు విని కనకం చాలా సంబరపడిపోతుంది. ఒక విధంగా కనకం ఎగిరి గెంతేసినంత పని అవుతుంది. కృష్ణమూర్తి కనకాన్ని చూసి, ఏంటే ఒక్కసారిగా అంత సంబరపడిపోతున్నావు అని అంటుంటే, ఏవయ్యా కావ్య మామయ్య గారు ఫోన్ చేశారయ్యా, కావ్య ఇక నుంచి ఎక్కడికో వెళ్ళక్కర్లా ఉద్యోగం కోసం వాళ్ళ కంపెనీలోనే ఉద్యోగం చెయ్యొచ్చు అని అంటుంటే కృష్ణమూర్తికి ఏమీ అర్థం కాక, నీకు రాను రాను మతిపోతుందా, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవునాన్న, నేను ఆ కంపెనీలో జాబ్ చేయడానికి 10 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసి సంతకం పెట్టాను. ఇప్పుడు నేను అదే కంపెనీకి వెళ్ళి ఉద్యోగం చేసి తీరాలి అని చెప్పి కనక కావ్య చెప్పడంతో దానికి కృష్ణమూర్తి కూడా చాలా సంతోషిస్తాడు. ఇలా కావ్య రాజులిద్దరినీ కలపడానికి ఇంట్లో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం సక్సెస్ అవుతుందా? అలాగే అనామిక తన ఫియాన్సీతో వచ్చిన వ్యక్తి నిజంగానే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నష్టాల పాలు చేస్తాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగింది?